శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1980 Guru Pujalu అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారి బోధలు ఇంకనూ ఇట్లు సాగినవి. శత్రువులు మన బయట లేరు, మన లోపలనే ఉన్నారు. సివివి గారు ఈ సందర్భములో ఇట్లనిరట: ఎనిమీస్ బివేర్ ఆఫ్ థైసెల్ఫ్. మానవుడు సిద్ధులకై యత్నింపరాదు. అంతర్యామి అర్చనకు అనగా తోటి జీవులలోని భగవంతునికి సేవ చేయుటకు సిద్ధపడిన వాని ద్వారమున భగవంతుడే తన విభూతులను అవతల వారి మేలు కొరకై ప్రదర్శించును. మనము వానిని తెలియక మహిమలు అనుకొనుచుందుము. ఒక్కొక్కసారి సద్గురువు ఇట్టి విభూతులను లోకహితార్థమై వినియోగము నిమిత్తము తమ అనుచరులకు ప్రసాదింపవచ్చును. వానిని దుర్వినియోగపరచినచో గురువు వానిని ఉపసంహరించును. మాస్టర్ సివివి గారు తన ఇరువురు అనుచరులలో ఒకనికి దూరదృష్టియు వేరొకనికి దూర శ్రవణమును ప్రసాదించిరి. కానీ వారు ఈ విభూతులను లోకహితార్థము కాక స్వార్థమునకై వినియోగించుట వలన మాస్టర్ సివివి గారు వానిని ఉపసంహరించుట జరిగినది. తర్వాత సివివి గారు అతని ప్రవర్తనను సరిదిద్దిరి. మాస్టర్ సివివి గారు తన నామమును స్మరించి శరణు పొందిన చాలును, అన్నిటికీ అదియే అమృత పదమని సెలవిచ్చిరి. కానీ కొందరు శిష్యులు ఒక్కొక్క రోగమునకు విడివిడిగా మంత్రములను అడుగగా సివివి గారు ఆయా అడ్జస్ట్మెంట్స్ ప్రసాదించిరి. కొంతకాలము గడుచుసరికి ఆయా శిష్యులకు ఇవన్నీ ఎందుకు అని అనిపించి గురుదేవిని ఇవి ఎలా ఇచ్చిరి అని ప్రశ్నించిరి.
మీరు అడిగితిరి కాన వీనినిచ్చితిని. ఈ చాంచల్యము తొలగినప్పుడు నా నామస్మరణతో కూడిన ప్రేయరొక్కటియే చాలును అను వాస్తవము మీకు బోధపడును. అవతలి వాని భుజమునపై నీ చేయి ఉంచినచో నీ భుజమునపై నేను చేయి ఉంచెదను అని సివివి గారు అభయమొసంగిరి. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. అవతలివాని భుజముపై నీ చేయి ఉంచినచో నీ భుజముపై నేను చేయి ఉంచెదను అని సివివి గారు అభయమొసంగిరి. ఐహికమని ఆధ్యాత్మికము అని వేరుగా లేదు. ఆధ్యాత్మికమందు ఐహికములు భాగమై ఒదుగువలెను. అంతరంగ జీవితమునందును బాహ్య జీవితమునందును ఎప్పుడునూ ప్రజ్ఞ అన్ని కక్ష్యలలో సమకాలికముగా పనిచేయుటయే యోగము అని మాస్టర్ సివివి గారు ఉద్బోధించిరి. చేయవలసిన కర్తవ్యమును మాని ఫలితమును మాత్రము ఉపేక్షించి జపతపాదులతో దానిని సాధించుకొన యత్నించు వారిని గూర్చి మాస్టర్ గారు ప్రస్తావించుచూ ఇట్లు పలికిరి. కొందరు విద్యార్థులు గీతాపారాయణము చేయుచు చదువుట మాని పరీక్షలలో విజయము కోరుచుందురు. గీత ఏమి చెప్పినది? కర్తవ్యమును ఆచరించి ఫలితమును కోరవద్దని చెప్పినది. అట్టి గీతా బోధకు భిన్నముగా వర్తించు వారికి సాఫల్యము ఎట్లు లభించును? మహాభారతమున ఇట్లు చెప్పబడినది. మనుష్యులు దుష్కర్మలను ఆచరించుచు దాని ఫలితములగు ఆపదలను మాత్రము నిరసింతురు. సత్కర్మలను ఆచరింపక వాని ఫలితములగు సుఖములను మాత్రము కోరుదురు. చూడండి ఎంత చక్కగా చెప్పారో. మనుషులటండి చెడ్డ పనులను చేస్తూ ఉంటారట. ఆ చెడ్డ పనులకు ఫలితం ఏంటి? ఆపదలు. చెడ్డ పనులు చేస్తాము కానీ దాని ఫలితమైన ఆపదలు మాత్రం వద్దంటారట. మంచి పనులు చెయ్యరట, కానీ దాని ఫలితమైన సుఖాలు మాత్రం కావాలట. ఇది విచిత్రము అంటున్నారు. సద్గురువులను సమాశ్రయించి లోకహితార్థ కర్మను ఆచరించి వారిపై ప్రయోగించు క్షుద్రశక్తులు పనిచేయవు. పశ్చిమ దేశములలో ఒకసారి ప్రసంగము చేయుచున్న వివేకానంద స్వామిపై ఒకరు వాక్స్తంభనమును ప్రయోగించిరట.
మాట ఆగగనే ఆయన తన గురువులకు శ్రీరామకృష్ణ పరమహంస గారిని స్మరించుటయు వారి ప్రసంగధార అనర్గళముగా సాగుటయు జరిగినది. మాస్టర్ గారిపై కూడా ఇట్టిదే సందర్భమున ఒక ఆమె ఇట్టిదే విద్యను ప్రయోగించిరి. వారు ఆమె కన్నులలోకి చూడగనే ఆమెకు కల ఈ విద్య ఉపసంహరింపబడినది. శ్రీవారి వాగ్ధార నిర్నిరోధముగా సాగిపోయినది. గురుపూజానంతరము గురజాల చేరితిని. గురుపూజ తర్వాత గురజాల చేరాను అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. గురజాల సమీపమున గల కారంపూడిలో హోమియో వైద్యాలయము నెలకొల్పబడినది. మొదట్లో కొన్నిమార్లు వారమునకు ఒకసారి శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారు వచ్చి వైద్యము చేసిరి. క్రమముగా నేను అందులో నిమగ్నుడనైనను ఒకసారి అజ్ఞానవశమున ఎవరో వైద్యుడు ప్రయోగించిన ఉదాహరణము గైకొని ఒక రోగికి సల్ఫర్ 200 వారమునకు ఒక మోతాదు చొప్పున 4 మోతాదులు వాడితిని. అతనికి బాధలు తీవ్రములైనవి, దుస్సహములైనవి. అతని బాధ చూడలేకపోయితిని. నా దోషము తెలిసినది. మరియు నాకు అండములు అధికముగా వాపునొందినవి. మాస్టర్ గారికి ఈ రెండు విషయములు నివేదించుచు నివారణమును సూచింపుడు అని వేడుచు లేఖ వ్రాసితిని. శ్రీవారి నుండి ఫలానా మందులు వాడుడని ప్రత్యుత్తరము వచ్చినది. ఆ లేఖలో వారు ఇంకనూ కొన్ని వాక్యములు ఇట్లు వ్రాసిరి. నీకు వచ్చిన విధమైన వాపు మహాత్ములకు వచ్చుచుండును. ఇక ఒక రోగికి సల్ఫర్ 200 4 మోతాదులు వారమునకు ఒకటి చప్పున వాడితినని వ్రాసితివి. ఎవరినైనా సంహరింపవలయునని కక్ష్య ఉండి అట్లు సంహరించుట చేతగాని వారు నీవు వాడినట్లు సల్ఫర్ 200 వాడెదరు అన్నారటండి మాస్టారు. ఎవరి మీదైనా కక్ష ఉండి వాళ్ళని చంపుదామనుకున్నప్పుడు ఆ చంపడం చేతకానప్పుడు ఇట్లా సల్ఫర్ 200 వాడతారు, వారానికి ఓ డోసు చప్పున 4 డోసులు అనని రాశారటండి. మొదటి వాక్యము నాపై సరసమైన బాణము. అంటే నీకు వచ్చిన రోగం మహాత్ములకి వచ్చేటువంటిది అని అన్నారు కదండి, అందువల్ల ఆ వాక్యము నాపై సరసమైన బాణము. రెండవది నాకు దృఢమైన హెచ్చరిక, అదియు చమత్కారముతో కూడినది. ఇక ఎప్పుడునూ ఎవ్వరికిని సల్ఫర్ 200 నెలకొకసారి కూడా నేను ప్రయోగింపలేదు. హోమియో వైద్య విధాన సూత్రములను ఆయా ఔషధముల శక్తిని పరిగణలోనికి గ్రహింపవలెను కదా.
ఆ తర్వాతి కాలమున చాలా సంవత్సరములు డాక్టర్ వరాహమిహిరాచార్య తన వైద్య సేవా పర్యటనలో మొదటగా కారంపూడి వచ్చేటివారు. అతని వద్ద అనుచరుడిగా పనిచేసి నా కొలది వైద్యమును అభ్యసించి తిని. నా శ్రీమతి కూడా మహిళా రోగులకు కేసు షీట్లు రాయుటలో ఆనందమును అందినది. ప్రస్తుతము విశాఖ మాస్టర్ ఈకే నర్సింగ్ హోంలో పనిచేయుచున్న చిరంజీవి వాసు కారంపూడి వైద్యాలయమున శిక్షణను పొందినవాడే. సల్ఫర్ 6 ఒక మోతాదుతోనే కొందరు రోగులకు కొన్ని మాసముల పాటు మాస్టర్ గారు వైద్యము నడుపుట తర్వాత నేను ఎరిగి తిని. కెంటు మహాశయులు నుడివిరి కదా, హోమియో వైద్యుని నైపుణ్యము ఒకే మందును మాటిమాటికి అనవసరముగా ప్రయోగించుటలో కాక ప్రయోగింపకుండుటలో ఉన్నది. అంటే కెంటు మహాశయులు చెప్పారటండి, హోమియో వైద్యుని నిపుణత, ఆ స్కిల్ అనేటువంటిది ఒక మందుని అనవసరంగా మాటిమాటికి ప్రయోగించడం కాకుండా ప్రయోగించకుండా ఉండటంలో ఆ నిపుణత ఉంటుందటండి అని మనకి పున్నయ్య శాస్త్రి గారు తెలియజేస్తూ ఉన్నారు. నా కుమారుని ఉపనయనము మార్చి 1980లో బెజవాడలో జరుగు గురుపూజోత్సవములందు నా తల్లిగారి యొక్క సమక్షమునను మాస్టర్ గారి సాన్నిధ్యమునను జరుపబడవలెనని నాకు అనిపించినది. ఇందుకు రెండు కారణములు కలవు. ఒకటి, శ్రీవారి సన్నిధిన జరుపుట శుభప్రదము. రెండు, నా ఇంటిలో జరుపునంతగా నా అప్పటి ఆర్థిక పరిస్థితి అనుకూలింపలేదు. గురుపూజలకు ముందు రోజు శ్రీవారు ఉదయము నుండి సాయంకాలము వరకు వైద్య సేవలో నిమగ్నులైరి. నేను, నా తల్లి, భార్య, పిల్లలతో కలిసి ఆ దినముననే బెజవాడకు రైలులో వెళ్ళి తిని. నా తల్లిగారు పక్షవాత రోగగ్రస్తురాలగుటచే ఒక కుర్చీలో కూర్చుండబెట్టి తిని. ఆమెను మాస్టర్ గారు ఎప్పుడు పిలిచెదరా అని ఎదురు చూడసాగి తిని. నా ప్రతీక్ష పెరిగిన కొలదియు వారు పిలుచుట జరగలేదు. 2 గంటల ప్రతీక్ష అనంతరము మమ్ములను పిలిచిరి. నా ఓర్పును పరీక్షించుటయే గాని నా తల్లిగారిని నిర్లక్ష్యము చేయుట శ్రీవారి లక్ష్యము కాదు. చాలా ఓపికగా ఆమెతో భాషించి ఆమె వేదనలను విని ఆమెకు తృప్తి కలిగించి ఔషధమును సూచించిరి. బెజవాడ నివాసులకు నా పిన్నతల్లగారి భర్త మొన్నగు బంధువులకును చికిత్స గావించిరి. నా తల్లిగారు 1960 దశకమున మొదట్లో మాస్టర్ సివివి ప్రేయరు ఆంగ్ల భాషలోనిది కావున వేద సమ్మతము కాదనెను. ప్రస్తుతము శ్రీవారి ప్రేమకు కరుణకు ముగ్ధురాలైనది. ఇంతకు పూర్వమే నాతో ప్రేయరులో పాల్గొనుచుండెను. గురుపూజ దినమున ఆమెతో పాటు మేమెల్లరము ప్రార్థనలో పాల్గొంటిమి. నా కుమారుడు చిరంజీవి వెంకట నరసింహమూర్తికి పరమగురువుల సన్నిధిన ఉపనయనము అయినది. ఉపనీతులెల్లరూ మాస్టర్ గారు ఉపనయనానంతరము వేదికపైకి ఆహ్వానించిరి. వారి నమస్కారములను గైకొని వారిని ఆశీర్వదించి ఒక్కొక్కరికి 5 రూపాయల దక్షిణ నొసంగిరి. నా కుమారుని వంతు వచ్చినప్పటికీ క్రింద ముందు వరుసలో కూర్చుండి ఉండిన నన్ను కూడా వేదికపైకి పిలిచిరి. మా దంపతులము వారికి పాద నమస్కారము చేసితిమి. వారు మమ్ము కూడా ఆశీర్వదించి నాకును 5 రూపాయల నోటు దక్షిణగా వసగిరి. నేను ఆశ్చర్యపడి నాకెందుకండి అని శ్రీవారిని ప్రశ్నించి తిని. వారు చిరునవ్వు వెలయించుచు ఇట్లనిరి, ఇవాళ నీకు కూడా ఉపనయనమైనది కావున దక్షిణనిచ్చుచున్నాను, తీసుకొనుము. <laughs> వారి దివ్య వాత్సల్యమునకు ముగ్ధుడనై అలరి పులకరించి తిని. సాయంకాలము ప్రార్థనా సమయమునకు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారి సోదరులు శ్రీ విశ్వనాథ వెంకటేశ్వర్లు గారిని వేదికపైకి శ్రీవారు తోడ్కొని వచ్చిరి. ప్రార్థనానంతరము తమ ప్రసంగవశమున ఇట్లనిరి. విశ్వనాథ సత్యనారాయణ గారు జగత్ప్రసిద్ధులైన విద్వత్కవులు. వారి ఎడల వారి తమ్ములు ఇరువురును రాముని ఎడల భరతలక్ష్మణుల వంటి వారు. వీరును మహాప్రాజ్ఞులే. విశ్వనాథ రామ్మూర్తి గారు అన్నగారి కన్నను విద్వాంసులే. కాకున్నా తమ్ములిరువురును అన్నగారి నీడలో నడచుట చేత జగత్ప్రసిద్ధులు కాలేదు.
ఈరోజు శ్రీ విశ్వనాథ వెంకటేశ్వర్లు గారు మన నడుమ నుండుట మహాభాగ్యము. వేదధర్మ పరాయణులైన వారి సన్నిధి మనకు విశ్వనాథుని సన్నిధియే. కాశీ విశ్వనాథుడే ఈ విశ్వనాథ వారి రూపమున మనకి సాక్షాత్కరించుచు మనలను ఆశీర్వదించుచున్నారు. మరియు ఈ నడుమ శంకరాభరణమను మంచి ఉదాత్తమైన విలువ గలవ సినిమా వచ్చినది. దానిని సాక్షాత్తు కాశీ విశ్వనాథుడే దర్శకుడు శ్రీ కాశీ విశ్వనాథ్ గారి ద్వారమున వెలువరించెను. ఇప్పటి వరకు వచ్చిన తెలుగు సినిమాలలో నాకు బాగా నచ్చినవి మూడు. మాస్టర్ గారు చెప్పారటండి, ఇప్పటి వరకు వచ్చిన తెలుగు సినిమాలలో నాకు బాగా నచ్చినవి మూడు అని చెప్పారట. ఏమిటా మూడు? మొదటిది యోగి వేమన, రెండవది మాయాబజార్, మూడవది శంకరాభరణము. మాస్టర్ గారి ప్రశంసలను అందుకున్న దర్శకులు ధన్యులు. సినిమాల గురించి వేదికపై మాస్టర్ గారు మాటలాడుట నేనెప్పుడూ వినలేదు, ఎరుగలేదు. వారు సినిమాలపై భాషించుట ఇది ఏ మొదటిసారి, ఇది ఏ చివరిసారి. ఒక పురుషునికి ఒక యువతికి నడుమ, తండ్రికి కూతురికి నడుమ వంటి హృదయ పురస్సరమైన పవిత్రానుబంధముండు తీరును ఈ సినిమా చిత్రించినది. పైగా మాస్టర్ గారిని గూర్చి పూజ్యశ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు కీర్తించిన ఈ శ్లోకమును ఇచ్చట అనుసంధింపదగినది. ప్రాచీ సంస్కృత పాశ్చాత్యం ద్రవీభూత కులాచలం విశ్వకళ్యాణకృద్ధీరం కృష్ణం వందే జగద్గురుం. మరునాడు మేము శ్రీవారి వద్ద సెలవు గైకొని రైలులో గురజాల చేరితిమి. ఆ మరునాడు నా తల్లిగారి అభీష్టము మేరకు గురజాలలో స్వగృహమున నా కుమారుని ఉపనయనము జరిగిన సందర్భమును పురస్కరించుకొని బంధుమిత్రాదులతో కూడి సత్యనారాయణ వ్రతము జరుపుకుంటుమి. సత్యనారాయణ వ్రతము నాడు నా తల్లిగారికి నాకన్నా పూర్వము జన్మించిన సోదరి కాలధర్మము చెందుటతో ఆ వ్రతమునకు స్వస్తి చెప్పిన ఆమె నా వివాహము అప్పుడు సమ్మతించినది. దయామయుడైన స్వామికిని వ్యక్తిగత కర్మఫలములకు సంబంధము లేదు కదా. ఈనాడు ఆమెయే నన్ను ఆదేశించి సత్యనారాయణ వ్రతము చేయించుట శ్రీవారి ప్రభావ వైభవమే.
నేను ఆ రోజులలో అనుదినము మాతృసేవ, ఆమెకు భాగవతము శ్రవణము చేయించుట నిత్యకృత్యములలో భాగములుగా స్వీకరించి తిని. సామాన్యముగా ఊళ్ళు తిరగలేదు. సాయంకాలము Bhagavathgosti తప్పనిసరి. నా మాతృదేవి నన్ను విడిచి ఉండుటకు ఇష్టపడలేదు. నేను ఆమె అభీష్టమును నెరవేర్చి తిని. 1980 వేసంగి సెలవులు వచ్చినవి. అంతకు ముందే వార్తాపత్రికలలో MED కోర్సుకు సమాచారము మరియు అనుసంధానములతో 2 ఏండ్లకు గాను ప్రకటన వెలువడగా చూచితిని. ఒక నెల రోజుల పాటు సెలవులలో హైదరాబాదు కేంద్రీయ విశ్వవిద్యాలయమున తరగతులకు హాజరు కావలెను. నేను మాస్టర్ గారి ఆదేశమును ఈ విషయమై అభ్యర్థించుచూ లేఖ వ్రాసి తిని. వారు వెంటనే తంతి వార్త నొసగిరి, ఆ కోర్సులో చేరుమని. నేను నా తల్లిగారిని తెనాలిలో మా అన్నగారింట ఒక నెల రోజుల పాటు ఉంచి తిని. సకుటుంబముగా హైదరాబాదు చేరితిని. నా యందు ప్రాణప్రదముగా ఆదరించు తల్లియగు మా మరదలి గారింట బస చేసితిమి. ఇంతలో ఒక దినము సాయంకాలమున నేను విద్యాలయము నుండి ఇంటికి వచ్చేసరికి 12 ఏండ్ల నా కుమారుడు కనపడలేదు. బయటకు వెళ్ళి నగరమున తప్పిపోయెనని నేనెంతో ఖేదమునకు గురి అయి మాస్టర్ గారిని శరణంది స్మరించి తిని. అంతేకాక నా ఆవేదనను వివరించుచు శ్రీవారికి లేఖ వ్రాసి తిని. అంతకన్నా ఆర్త శరణ్యులెవరు? శ్రీవారి దయవలన మరునాడు సాయంకాలమునకు కుమారుడు ఇంటికి చేరెను. మాస్టర్ గారు ఎంతయో దయతో నాకు తాను వ్రాసినట్లుగానే తదనంతర కాలమున శ్రీవారు ఆతనిని తమ సన్నిధిలో సుమారు ఒక సంవత్సర కాలముంచి శిక్షణ నొసగిరి. అతడు శ్రీవారి ప్రవచనములు విను భాగ్యము, వారి సాన్నిధ్య భాగ్యములకు నోచుకొనెను. నెల రోజుల శిక్షణా తరగతుల అనంతరము మేము గురజాలకు తిరిగి వచ్చితిమి. తిరిగి మాతృసేవలో నిమగ్నుడను అయితిని. ఒకసారి మాత్రము తప్పనిసరి అయి సమీప గ్రామమునకు వెళ్ళవలసి వచ్చినది. అయినను ఆ రాత్రికే తిరిగి నా తల్లిగారిని చేరవలయును. నేను తన సమీపమున లేకున్నచో ఆమె ఆందోళనకు గురి అయ్యడిది. ఇప్పుడు ఒక సన్నివేశమును పాఠకుల ముందుంచుతున్నాను.
ఇది శ్రీవారి ఆర్త రక్షణ విభూతికి దర్పణము. ఆ గ్రామమునందు ఒక యువతి అయిన భక్తురాలు కలదు. ఆమె మాస్టర్ గారిని అప్పటి వరకు దర్శించుట తటస్థింపలేదు. కానీ వారినే శరణంది మాస్టర్ సివివి ప్రేయరు అనుదినము అనుష్ఠించుచున్నది. ఆ ఊరిలో 2 ముఠాలు రాజకీయపరమైనవి కలవు. ఈమె భర్త ఈమె ఎంతగా వేడినను పాటింపక ఒక ముఠాతో చేయి కలిపెను. ఆమెకు రాజకీయములందు ఇష్టము లేదు. కానీ ప్రత్యర్థి ముఠావారు ఆమె భర్తపై కక్ష్య సాధింపదలచి దానికి మార్గముగా ఆమెను అవమానింప పన్నుగడ పన్నుచుండిరి. ఈ సంగతి ఆమెకు తెలిసినది. ఆమె భర్త వృత్తిరీత్యా అప్పుడప్పుడు నగరములకు వెళ్ళవలసి ఉండెను. కొన్నాళ్లపాటు ఎచ్చటికిని వెళ్ళక తనను కాపాడుమని ఆమె అతనిని వేడినది. అతడు ఆమె భయమును కొట్టివేసి ఆమె వేడుకోలును పెడచెవిన పెట్టెను. ఆమె నేను ఆ ఊరు వచ్చిన దినమున నన్ను బ్రతిమిలాడినది. ఈ సంగతి అంతయు చెప్పి 3-4 దినములు ఆ ఊరిలోనే ఉండి తనకు జరగనున్న అవమానము నుండి తనను కాపాడుమని నాకేమీ కొలదిసేపు పాలుపోలేదు. ఒకవైపు మాతృసేవ, వేరొక వైపు ఆర్త స్త్రీని ఆదుకొనుట. కొలది నిమిషములకు నాకొక నిశ్చయము స్ఫురించి ఆ తల్లితో ఇట్లంటిని: నీవు భయపడినట్లుగా ఒకవేళ అవతలి ముఠాకు చెందిన రౌడీలు నిన్ను అవమానింపవచ్చినచో మాస్టర్ ఈకే గారిని స్మరించి రెండు చేతులు జోడించి రక్షింప ప్రార్థింపుము. వారు ఎచ్చటనున్నను నిన్ను కాపాడగలరు. నేను గురజాల వెడలితిని. ఆ మరునాడే కొందరు దుండగులు ఆమెను అవమానింపవచ్చిరి. ఆమె నా మాటల యందు విశ్వాసముంచినది. ఆ దుండగులు ఆమె వస్త్రమును తాకుటకై తమ చేతులు ముందుకు చాపిరి. ఆమె రెండు చేతులు జోడించి తనను రక్షింప మనస్సులోనే మాస్టర్ గారిని ప్రార్థించినది. వెంటనే ఆ దుండగుల హస్తములు ముందుకు కానీ వెనుకకు కానీ రాలేదు, అట్లే స్తంభించెను. కొలది నిమిషముల పిమ్మట వారు ఆమె సాధ్వీత్వమును గుర్తించి ఆమెకు భగవద్ రక్షణ కలదని ఎరింగిరి. తమ పాపమునకు పశ్చాత్తాపము చెంది వెనుకకు పోనిచ్చగించిరి. అంతటా వారి చేతులు వెనుకకు వచ్చెను.
వారు ఆమెను క్షమాపణ వేడి వెడలిపోయిరి. ఈ వృత్తాంతమును ఆమె నేను మరలా కలిసినప్పుడు తెలిపి మాస్టర్ గారికి తన కృతజ్ఞతను వెల్లడించినది. ఈ సన్నివేశము Sreekrishna గావించిన ద్రౌపది మాన సంరక్షణమును పోలి ఉన్నది కదా. ఆర్త స్త్రీ జనాలాపములు ఆలకించి వారిని రక్షించు దయ, అంతర్యామిత్వము, శక్తి కలవారు శ్రీవారు. వారికి ఇదే కైమోడ్పు. ఆ తరువాత ఆమెయు ఆమె భర్తయు విశాఖ వెడలి శ్రీవారిని దర్శించి సంతుష్టాంతరంగులై తిరిగి వచ్చిరి. ఒకసారి మాస్టర్ గారు వచ్చిన సందర్భమున శ్రీ ఓగిరాల రామచంద్రరావు గారిచే నిర్వహింపబడుచున్న వైద్యాలయమున వైద్య సేవ నిర్వర్తించిరి. అప్పుడు నేను కూడా గుంటూరు వచ్చి అందు కార్యకర్తగా ఆసాంతము పనిచేసి తిని. నాకు వలసిన ఔషధమును గూర్చి మాత్రము వైద్యసేవ చివరలో కూడా వారిని అడుగలేదు. వేరొక కార్యకర్త వారితో నా సంగతి ప్రస్తావించగా వారిట్లనిరి: పున్నయ్య వరులకై బాగుగా పనిచేయుచున్నాడు, సంతోషము. కానీ తన సంగతి పట్టించుకొనడు. చివరిలోనైనను నాకు వలసిన ఔషధమును గూర్చి నేను వారిని అడుగవలయునని వారి ఆవేదన. నేనంతటా వారిని చేరి వారి వద్ద తగు మందును గైకొంటిని అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము రామనామ క్షేత్రము శ్రీవారి అభినివేశము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.